నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్ట చేత పట్టుకొని కువైట్కు ప్రతి ఏటా వేల మంది ప్రవాసులు వస్తూ ఉన్నారు. వచ్చినప్పుడు బహిరంగ ప్రదేశాలలో, బిల్డింగులలో, నిర్మాణ రంగంలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ప్రమాదవశాత్తు పైనుంచి కింద పడి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే ఎన్ని భద్రతా చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రవాస సమాజం కలవరపడుతూ ఉంది. తాజాగా కువైట్లోని కైరవాన్ ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు పై బిల్డింగులో అయితే అద్దాలు బిగిస్తూ ఉన్నాడు. పెద్ద పెద్ద అద్దాలు ఉంటాయి కదా, ఆ అద్దాలు బిగిస్తూ ఉన్నప్పుడు ప్రమాదవశాత్తు పైనుంచి కింద పడి మృతి చెందాడని చెప్పేసి అతనితో పాటు ఆ ఇంట్లోనే పనిచేస్తూ ఉన్న అతని యొక్క సోదరుని కూడా స్వల్ప గాయాలవ్వడంతో ఆసుపత్రికి తరలించారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. పర్వానీయ ఆసుపత్రిలో ప్రస్తుతం ఆ యొక్క వ్యక్తి చికిత్స పొందుతూ ఉన్నాడు. అతనికి కూడా ఏమి కాకూడదని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. ఎందుకంటే వీళ్ళు అద్దాలు బిగించడంలో స్పెషలిస్టులని చెప్పేసి ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఒక ఇంటి పైకప్పులో మనం చూసుకుంటే రెండవ అంతస్తులోనో మూడవ అంతస్తులోనో అద్దాలు బిగిస్తూ ఉన్న నేపథ్యంలో ప్రమాదవశాత్తు జారిపడి ఒక ప్రవాసుడు మరణించగా మరొక ప్రవాసుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఏది ఏమైనా సరే ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమన్నా. కాబట్టి కువైట్ బహిరంగ ప్రదేశాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఆల్ ముత్లా ప్రాంతంలో కూడా కువైట్ గవర్నమెంట్ ప్రాజెక్టులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా నిర్మాణంలో ఉన్న ఇళ్లపై నుంచి కింద పడి చాలా మంది ప్రవాసులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కువైట్ ప్రభుత్వం చర్యలు తీసుకొని అలాగే యొక్క ప్రవాస కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.